శ్రీ గురుభ్యో నమః. శ్రీ సుధీంద్ర బాబు గారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ, వారికి ప్రచారం అంటే ఇష్టం లేదు అన్నది జగద్విదితమైన, వారి ఆదేశం లేనిదే నోరు విప్పలేను అనే ప్రగాఢ విశ్వాసంతో ఈ సాహసం చేస్తున్నాను. తప్పకుండా వారు ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. నా పేరు రాయప్రోలు హర్నాథ్, మాది kakinada. నా జన్మస్థలం, సింహభాగం విద్యాభ్యాసం కూడా అక్కడే జరిగింది. తదుపరి ఉద్యోగరీత్యా ఇండియన్ బ్యాంకులో ఉద్యోగం వచ్చి అప్పటి కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో పోస్టింగ్ ఇవ్వడం వల్ల అక్కడ చేరడం జరిగింది. 1980 సంవత్సరంలో నేను ఉద్యోగంలో చేరాను. తర్వాత 1983 సంవత్సరంలో Tanuku వాస్తవ్యులు విద్వాన్ శ్రీ చేడ విశ్వేశ్వరరావు గారి మనుమరాలు, వారి పెద్ద కుమారుడైన రామచంద్రరావు గారి కుమార్తె విజయకామేశ్వరితో వివాహం అయింది. ఆ తర్వాతే నాకు బాబు గారి గురించి తెలిసింది. నాకు వారు దైవాంశ సంభూతులు, అవధూత అన్న అభిప్రాయం కలగడానికి ముఖ్యంగా మొదటి నుంచి కూడా ఇలాంటి ఏదైనా దృష్టికి వచ్చినప్పుడు సమ్మతం అయితే నమస్కారం పెట్టుకోవడం, లేకపోతే నిశ్శబ్దంగా ఉండిపోవడమే. కానీ దానికి విమర్శలు, ప్రశ్నలు కురిపించడం ఇలాంటి అలవాట్లు మొదటి నుంచి, అది మా తల్లిదండ్రుల పెంపకం వల్ల అయితేనే ఏమైతేనే అది నా స్వభావం. కానీ ఈ విషయంలో ప్రగాఢ విశ్వాసం ఏర్పడడానికి కారణం తాతగారు. ఆయన బాగా పురాణాలు, ఇతిహాసాల మీద పట్టుకలిగి ఏ విషయంలోనైనా సరే వారి సమయస్ఫూర్తి, వారు చెప్పే విధానం నన్ను ప్రభావితం చేసింది. వారంటే నాకు అపరిమితమైన గౌరవం. వారు కూడా నా యందు చాలా ప్రేమ అభిమానాలు కలిగి ఉండేవారు.
నేను భార్యతో కలిసి Tanuku మొదటిసారి వారి ఆశీర్వచనాల గురించి వెళ్ళినప్పుడు బాబుగారు దర్శనం చేసుకుందాం అనుకుంటే బాబుగారు ఊళ్ళో లేరు అని తెలిసి మనకి ఇంకా వారి అనుమతి లభించలేదు అనుకున్నాను. తర్వాత సుమారుగా ఒక 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ భార్య పెద్ద కుమారుడు సహితంగా Tanuku వెళ్ళడం సంభవించింది. అప్పుడు అదృష్టవశాత్తు బాబుగారు ఊళ్ళో ఉండడం, తాతగారు మా ముగ్గురిని వారి వద్దకు తీసుకెళ్ళడం జరిగింది. మేము వెళ్ళేసరికి ఆయన కింద చాప మీద కూర్చుని ఉన్నారు. తాతగారు పరిచయం చేశారు. అప్పటికే ప్రణం వెళ్ళడం జరిగింది. కూర్చోనన్న అన్నారు. వారి ముఖంలోకి చూసి నమస్కారం చేసుకున్నప్పుడు ఒక దివ్య తేజస్సు అనుభూతి నాకు కలిగింది. దానివల్ల ఆ తర్వాత వారు మాట్లాడిన విషయాలు నాకు చాలా స్వల్పంగానే గుర్తున్నాయి. కూర్చోనన్న, ఎక్కడ ఉంటున్నావు అన్నారు. ఇలా పెద్దపల్లిలో ఉంటున్నాను అంటే, ఒకసారి నేను పెద్దపల్లి మీదుగా ప్రయాణం చేయడం జరిగింది. కాళేశ్వరం నుంచి వస్తుంటే పెద్దపల్లి మీదుగా ప్రయాణం చేశాను. అప్పుడు మంతినికి కొంత ముందు ఉండగా చాలా పెద్ద వర్షం వచ్చింది. అప్పుడు అంబాసిడర్ కార్లు ఉండేవి. ఆ కారులో ప్రయాణిస్తూ వైపర్స్ ఆన్ చేసినా కానీ దారి కనబడినటువంటి పరిస్థితి. ఇంతలో రోడ్డు పక్కన ఒక పాక, అందులో టీ అమ్ముతున్నారు, అది కనబడింది. కొంచెం వాన తగ్గేదాకా అక్కడ ఆగి మళ్ళీ ప్రయాణం సాగించాం అన్నది చెప్పారు. అది నాకు గుర్తుంది. సుమారు ఒక 30-35 నిమిషాల పాటు వారి దగ్గర కూర్చుని తర్వాత సెలవు తీసుకుని వచ్చేయడం జరిగింది. అది వారి ప్రప్రథమ దర్శనం. రెండోసారి తాతగారి ఇంటికి ఒక కార్యక్రమం నిమిత్తం వెళ్ళినప్పుడు బాబుగారు తాతగారి ఇంటికి వచ్చారు. మేము ఎక్కడికో బయటికి వెళ్ళి వచ్చాం. వచ్చేసరికి బాబుగారు ఉన్నారు. అప్పుడు రెండోసారి వారి దర్శన భాగ్యం కలిగింది. కానీ బంధుమిత్రులు చాలా మంది ఉండడం వల్ల వారికి నమస్కారం పెట్టుకుని ఒక తులసిదళం సమర్పించుకుని కూర్చోవడం జరిగింది. అంతకుమించి పెద్ద సంభాషణలు ప్రశ్నలు ఏమీ జరగలేదు. ఆ తర్వాత నాకు ఒక పెద్ద దుస్సంఘటన జరిగింది జీవితంలో. రైలు ప్రమాదం జరిగితే అప్పుడు ఒక సాధువు నాకు చాలా గాయాలైనా నా దృష్టి ఎందుకో అటు వెళ్ళింది. ఒక సాధువు ఒక వ్యక్తి ఏదో మాట్లాడుతూ, అదేంటో నాకు వినపడలేదు, అలా వెళ్ళిపోయారు. ఆ తర్వాత వారు ఎటు వెళ్ళారు కూడా నేను పెద్దగా గమనించలేదు. కానీ నేను కోలుకుని, అనంతకాలంలో కోలుకుని తిరిగి నా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి నిబంధనల ప్రకారం పూర్తి కాలం ఉద్యోగం చేసి పదవి విరమణ పొందడం జరిగింది. పిల్లలు కూడా వారి చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. వివాహాలయ్యాయి. పెద్ద కుమారుడికి ఒక కొడుకు, చిన్న కుమారుడికి ఒక కొడుకు. వాళ్ళిద్దరికీ బాబుగారి పేరు పెట్టుకున్నాం. పెద్ద మనవడు పేరు శ్రీ సుధీంద్ర అతులిత్, రెండవ మనవడు పేరు శ్రీ సుధీంద్ర రిషి గౌతమ్. నాకు మా పిల్లలిద్దరి విషయంలో కూడా బాబుగారి ఆశీస్సులు. తర్వాత చిన్న విషయం చెప్పాలి. నేను పెద్దపల్లిలో ఉద్యోగ నిర్వహణలో ఉండగానే మా పెద్ద అబ్బాయిని పాఠశాలలో చేర్చవలసిన వయసు వచ్చింది. అక్కడ విద్య అంత గొప్పగా ఉండేది కాదు. గొప్పగా అంటే నేను ఈ ప్రాంతం తూర్పుగోదావరి జిల్లా ఇటు ఉండడం వల్ల దీంతో సమన్వయపరుచుకుంటే అక్కడ అంత స్టాండర్డ్ కాదు అన్న భావంతో ఎక్కడైనా మంచి గురుకుల పాఠశాలలో చేరిస్తే బాగుంటుందనే ఉద్దేశం కలిగింది. అప్పుడు శ్రీ సత్యసాయి గురుకుల పాఠశాల puttaparthi గురించి నేను వినుండడం, దాని గురించి కొంత వివరాలు సేకరించడం వల్ల అక్కడ చేరిస్తే బాగుంటుంది అని ఆలోచన వచ్చినప్పుడు, దానికి తగిన తర్ఫీదు ఇప్పిస్తున్నప్పుడు మా మామగారు వ్యతిరేకించారు. కారణం ఏం లేదు వ్యతిరేకించడానికి, అంత చిన్న పిల్లాడిని అంత దూరంలో పెట్టడం ఏంటి అని. కానీ అదే సమయంలో ఆయన Tanuku వెళ్ళి బాబు గారిని కలవడం, బాబు గారి దగ్గర ఈ విషయం ప్రస్తావించడం జరిగింది. అప్పుడు శ్రీవారు, నాన్న చదువు కోసం ఎంత దూరం వెళ్ళినా తప్పు లేదు, పూర్వం ఏం చేసేవారు, ఉపనయనం చేసి గురుకులంలో అప్పచెప్పేస్తే వాళ్లే కదా అలాగా శుశ్రూష చేసుకుంటూ గురువు గారికి నేర్చుకునేవారు అని చెప్పడం, దాంతో పూర్తిగా మా మామగారు తనకున్న అభిప్రాయాన్ని మార్చుకోవడం, మా అబ్బాయిని అలాగే puttaparthi లో చేర్చడం. అంటే ముందు puttaparthi లో రాలేదు సీటు, వాళ్ళదే ఊటీలో స్కూల్ ఉంటే అంత దూరం అని నేను ఆలోచిస్తే తర్ఫీదు ఇచ్చిన మాస్టరు ఈ ఊళ్ళో కానప్పుడు అది puttaparthi అయితే ఏంటి, ఉదక మండలం అయితే ఏంటి అని చెప్పడం, అక్కడ చేర్చడం. కానీ బాబుగారి ఆశీస్సులు, ఆ సత్యసాయి ఆశీస్సులతో ఆ పాఠశాలని అక్కడి నుంచి సంవత్సరంన్నర తర్వాత puttaparthi కి మార్చడం జరిగింది. అక్కడ చదువుకున్నాడు. తర్వాత నేను ట్రాన్స్ఫర్లో యానం వెళ్ళినప్పుడు kakinada లో ఇల్లు నిర్మించుకోవడం, అక్కడ చదువు బాగానే ఉంటుంది కదా అని తీసుకొచ్చి ఇంకా తదుపరి విద్యాభ్యాసం అక్కడ పూర్తి చేయించడం జరిగింది. మా చిన్నబ్బాయి విషయానికి వస్తే వాడు ఇంచుమించు నెలల పిల్లాడప్పుడు, రోజుల పిల్లాడప్పుడు కూడా బాబు గారు విశాఖపట్నం వెళ్ళడం జరిగింది. అప్పుడు మా మామగారు విశాఖపట్నంలో ఉండేవారు. వారి ఇంటికి వెళ్తే వీడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని బాబు గారు తాత దారిలోనే ప్రయాణిస్తాడు
రెండో బాబు
అని చిన్నబ్బాయి విషయంలో ఆశీర్వదించారు. వాడు ఇంజనీరింగ్ చదివినప్పుడు వాడు ఈసీఈ చేశాడు. మా మామగారు ఏమో ఆయన కెమిస్ట్గా షుగర్ ఫ్యాక్టరీలోను, తర్వాత ఫెర్టిలైజర్ ప్లాంట్లో ప్లాంట్ మేనేజర్గాను పనిచేశారు. ఈ రెండింటికి ఎలాగా లింకు కుదురుతుంది అని మేము అనుకునేటప్పుడు వాడికి హెచ్పిసిఎల్లో ఉద్యోగం రావడం, మొదట్లో వాళ్ళ తాతగారి లాగే డ్యూటీలు, తర్వాత ప్రస్తుతం రీసెంట్గా వాడికి ప్లాంట్ మేనేజర్గా, ఫెర్టిలైజర్ ప్లాంట్ మేనేజర్గా వాళ్ళ తాతగారు చేస్తే ఈ హెచ్పిసిఎల్లో ప్లాంట్ మేనేజర్గా వాడికి పదోన్నతి రావడం నిజంగా అమాయకత్వంతో ఇది ఎలా జరుగుతుందని మేము అనుకోవడంగా భావిస్తున్నాను. వారి మాటకి తిరుగులేదు అన్నదానికి ఇది చాలా చక్కటి నిదర్శనం, ఉదాహరణ. తర్వాత కూడా ఎప్పుడూ మేము వారిని స్మరించుకుంటూ జీవితం సుఖంగా గడుపుతున్నాం. ఈ విషయంలో శ్రద్ధ వహించి ఈ విషయాలు బయటికి తీసుకురావాలి అన్న శ్రద్ధతో ఇటువంటి ఒక పథకానికి శ్రీకారం చుట్టి దీన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న శ్రీనివాసరావు గారికి నా శుభాకాంక్షలు. ఖచ్చితంగా ఇది శ్రీవారి ఆశీస్సులతోటే ముందుకెళ్తుంది, కానీ మనం నిమిత్త మాత్రులం. తర్వాత మా తాతగారు కాలం చేయడం, వారి పుణ్యతిథి రోజుని విశాఖపట్నంలో మా మామగారు అన్నదమ్ములందరూ ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం, నా భార్య కూడా అక్కడికి తాతగారు ప్రసాదం తినడానికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత రోజే అనుకుంటాను బాబు గారు సిద్ధి పొందడం జరిగింది.
అప్పుడు అక్కడి నుంచి Tanuku వెళ్ళిన బాబురావు గారు ఈ విషయం తెలియజేస్తే వెంటనే మా అత్తగారు, మామగారు, నా భార్య ముగ్గురు బయలుదేరి kakinada వచ్చారు. ఈ విషయం ముందు తెలియజేశారు. నేను రెడీగా ట్యాక్సీ ఏర్పాటు చేసుకుని వాళ్ళు ముగ్గురు రాగానే ముగ్గురం బయలుదేరి ఉండ్రాజవరం వెళ్ళి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ భాగ్యం నాకు కలిగించారు మా మామగారు. దానికి కూడా బాబు గారి ఆశీస్సులు పుష్కలంగా ఉంటేనే ఆ భాగ్యం కలుగుతుంది అది. ఎందుకంటే ఆఖరి దర్శనం అది. ఆ భాగ్యం కూడా కలిగింది. ఆ తర్వాత ఆ కార్యక్రమం 11వ రోజు 12వ రోజు కార్యక్రమం చేసినప్పుడు కూడా మళ్ళీ వెళ్ళడం, వారి ప్రసాదం తినడం జరిగింది. ఇవన్నీ కూడా వారు నాకు ప్రసాదించిన భాగ్యాలుగా భావిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.